గొప్ప పని జరిగేటప్పుడు గుర్తించరెవ్వరు, అది జరిగాక గుర్తించాల్సిన అవసరమూ లేదు. ప్రపంచమే వేన్నోళ్ల కీర్తిస్తుంది. పుడమి ఉన్నంతకాలం అజరామరంగా ఉంటుంది. ఉన్నత వర్గాల్లో జన్మించలేదు, కానీ ఉన్నత డిగ్రీలన్నీ పాదక్రాంతమయ్యాయి. విలాసాల్లో పెరగలేదు, కానీ విదేశాల్లో తన ప్రతిమలు వెలిశాయి. అంటరానివాడే విద్యకు కృపార్థుడవలేదు, కానీ విజ్ఞాన వటవృక్షమై తన నీడలో సేదదీర్చాడు. నిమ్న వర్గమని నీరుగారిపోలేదు. తన రాజ్యాంగ రచనతో దేశానికి దిక్సూచి అయ్యాడు. శివాజీ, పూలే ఆశయాలు కనుమరుగవనివ్వలేదు. బాబాసాహెబ్ శ్వాసల్లో స్ఫూర్తి కణాలయ్యాయి. తన విజయం ఒక వర్గానికే సొంతమనలేదు. సమన్యాయం పొందని ప్రతి ఒక్కరి సొత్తన్నాడు. గోడగ్గొట్టిన బంతి మీదికే వచ్చినట్టు, అణగదొక్కితే ఆకాశగంగైనట్టు, ప్రశ్నను పాతాళంలో తొక్కితే సువిశాల ఆకాశమంత సమాధానమైనట్టు, అలా ఎదగడం కొందరికే సాధ్యం. తన కృషిని ఫలాలుగా ఈ సమాజానికి అంకితమిచ్చిన ఆ మహానుభావునికి జన్మదిన శుభాకాంక్షలు.